Mangalagiri Y S R C P కార్యాలయంలో శుక్రవారం వెన్నుపోటు దినోత్సవ కార్యక్రమంపై సమావేశం జరిగింది. సమావేశానికి పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, పార్టీ జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు, పార్టీ గుంటూరు పార్లమెంటు పరిశీలకుడు పోతిన మహేష్, పార్టీ రాష్ట్ర కార్యదర్శి నిమ్మకాయల రాజనారాయణ, నియోజకవర్గాల సమన్వయకర్తలు అంబటి మురళీకృష్ణ, డైమండ్ బాబు, బలసాని కిరణ్ కుమార్, షేక్ నూరి ఫాతిమా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఆప్కో మాజీ చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు, ఆకురాతి రాజేష్, నాలి వెంకటకృష్ణ, దామర్ల కుబేరస్వామి, తాడిబోయిన శివగోపయ్య, అమరా నాగయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈ రాష్ట్రంలో సంవత్సరానికి నాలుగు లక్షలు, ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పి రెండు లక్షల ముప్పై వేల మంది వాలంటీర్లని ఈ రోజున సచివాలయ వ్యవస్థని, అలాగనే రేషన్ వెహికల్ డ్రైవర్ని లక్షలాది మంది ఉద్యోగస్తుల్ని తీసేసి నిరుద్యోగులుగా చేస్తున్నందుకు వెన్నుపోటు దినోత్సవం చేస్తున్నామని చెప్పండి. రైతులకు ఎక్కడన్నా మద్దతు ధర ఉందా? ఎక్కడన్నా రైతులకు మద్దతు ధర ఉందా? మీ జిల్లాలోనే చూసుకోండి, ఒక్క రైతు కన్నా మద్దతు ధర ఉందా? ఒక్క రైతు దగ్గరైనా సకాలంలో కొనుగోలు చేసి డబ్బులు చెల్లించారా? ఇవేమి చేయలేదు కాబట్టి రైతులకు అండగా నిలవనందుకు.
కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఎన్నో పథకాలు వచ్చినాయి, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ పథకం రాలేదని చెప్పి చెప్పి రావాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. ఎందుకంటే ఈరోజు వెన్నుపోటు దినోత్సవం మన వైఎస్ఆర్సీపీ పార్టీకి కాదు, మన నాయకులకు కాదు, మన కార్యకర్తలకు కాదు. వెన్నుపోటు జరిగింది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కాబట్టి అది వాళ్ళందరినీ గుర్తు, వాళ్ళు వస్తారా రారా అనేది మనకు సంబంధం లేదు, కానీ మనం గుర్తు తేవాలి. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ తరపున పోరాటం చేస్తుందని చెప్పి వాళ్ళకి గుర్తు తేవాలి, వాళ్ళకి మేము వెన్నంటే ఉన్నామని చెప్పి వాళ్ళందరినీ గుర్తు తేవాల్సిన బాధ్యత మన అందరిది ఉంది. కాబట్టి ప్రజలకి వెంటనే వాళ్ళ వెంటే ఉంటామని చెప్పి ఈ పార్టీ మొదలుపెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అదేవిధంగా ఆయన ఏం ఆదేశం ఇచ్చారో అదే తూచా తప్పకుండా ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క సైనికుడిగా పనిచేసి రేపు వెన్నుపోటు దినోత్సవాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా మన నిరసన ఏ విధంగా తెలపాలో మరి ఇక్కడ ఉన్న అధ్యక్షుల వారు కానీ, జిల్లా అధ్యక్షుల వారు కానీ ప్రతి ఒక్కళ్ళు ఏ విధంగా చెప్పారో ఆ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొనండి. ఏమైందిలే మనం రాకపోతే ఏమైందిలే అని అనుకోకండి. మనం రాకపోతే మనకి మనమే, మన పార్టీకి మనమే మోసం చేసుకున్నట్టు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొని ఏ ఏ వర్గానికి, ఏ సామాజిక వర్గానికి అన్యాయం జరిగిందో వాళ్ళు గొంతు ఎత్తాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ నిరసన తెలపవలసిందిగా కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన.
మనందరం కూడా చూసాం, మోసపోయాం అనేది స్పష్టంగా కనపడతా ఉంది.
ఒక్క పెన్షన్ తప్ప నిజంగా మన నియోజకవర్గంలో పేదవాళ్ళకి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు రాజధానిలో ప్లాట్లు ఇచ్చాడు. అవన్నీ కూడా క్యాన్సిల్ చేయటం జరిగింది. ఎంత అన్యాయమో ఒకసారి మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంతవరకు కూడా అది క్యాన్సిల్ చేసిన తర్వాత ప్లాట్లు ఇస్తాం అని చెప్పి ఏమన్నా ఆలోచించిందా తెలుగుదేశం పార్టీ?
రేపు నాలుగవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినాన్ని మనం నిర్వహిస్తున్నాం. వెన్నుపోటు దినోత్సవం కాదు, చాలామంది దినోత్సవం అంటున్నారు, అది వెన్నుపోటు దినం. ఆ దినాన్ని మనం రేపు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉన్నాం. ముందుగా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లోనూ నిర్వహించాలని ముందు తలపెట్టినప్పటికీ అనేక మంది పెద్దల సూచన మేరకు నియోజకవర్గ స్థాయిలోనే దాన్ని నిర్వహించాలి అని జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించి మాకు తెలియపరిచారు. మీ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున బయలుదేరి స్థానికంగా ఉన్న ఎంఆర్ఓ గారికి ఈ వెన్నుపోటు దినం రోజున మనం ఒక మెమోరాండాన్ని సమర్పిస్తాం. పెద్ద ఎత్తున నిరసన చెప్పేటటువంటి కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున జరుగుతూ ఉంది. ఎందుకు జరుగుతూ ఉంది? సంవత్సరం అయింది పాలన వచ్చి. చంద్రబాబు నాయుడు గారు నాలుగో తారీఖున రిజల్ట్స్ వచ్చాయి. ఆ రోజు నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నట్టు లెక్క, ప్రమాణ స్వీకారం ఎప్పుడు చేసినా. సంవత్సరం పాటు పరిపాలన చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎంత మేరకు ఇచ్చిన హామీలు నెరవేర్చింది? ఒక హామీ నెరవేర్చిన మాట వాస్తవం, ఒప్పుకోవాలి. కొన్ని నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాను అన్నాడు, ఇచ్చారు. మన దానిలో మూడు లక్షల మందిని తగ్గించేటటువంటి కార్యక్రమం చేశారు, అది వేరే అంశం. ఇది మినహా ఏ ఒక్క హామీని నెరవేర్చకోకుండా రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. అందువల్ల దీన్ని వెన్నుపోట దినంగా నామకరణం చేసి మనం ఎస్టాబ్లిష్ చేసి ఎక్స్పోజ్ చేసేటటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మనం చేస్తూ ఉన్నాం. ఎన్ని హామీలు ఇచ్చారండి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడానికి ముందు ఎన్నికల సమయంలో? ఒక్క హామీ కాదు, రెండు హామీ కాదు, అనేక హామీలు ఇచ్చారు. సూపర్ సిక్స్ అన్నారు, ఉచిత బస్సు అన్నారు, గ్యాసు బండన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చదువుకునేటటువంటి పిల్లలకి ఒకరికే ఇస్తున్నారు. ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాం. ఒకవేళ ఇద్దరున్నారా ఇద్దరికి ఇస్తాం, ముగ్గురున్నారా ముగ్గురికి ఇస్తాం, లేకపోతే మళ్ళా కనండి ఇస్తాం అన్నాడు చంద్రబాబు నాయుడు. మళ్ళా కనమంటున్నాడు. ఆయన మాత్రం ఒక్కడే కంటాడు, అది వేరే విషయం. వాళ్ళ అబ్బాయి కూడా ఒక్కడే కంటాడు. దేశంలో మాత్రం గుట్టలు గుట్టలుగా కనాలి, పేదరికంతో చావాలి, అది ఆయన ఉద్దేశం. యాభై ఏళ్ళు నిండితే పెన్షన్ అన్నాడు. ఏంటి అన్ని హామీలు ఇచ్చారు, చేస్తాడని నమ్మారు. దానికి తోడు ఇందాక చెప్పినట్టుగా పవన్ కళ్యాణ్ గారు గ్యారంటీ సంతకం పెట్టాడు. భారతీయ జనతా పార్టీ కూడా ఉంది, వాళ్ళు గ్యారంటీ సంతకం పెట్టమంటే పెట్టనన్నారు. గుర్తుందా మీకు? వాళ్ళకి తెలుసు పాపం, ఇది చేసేది కాదు, సచ్చేది కాదు, జనాన్ని మోసం చేస్తున్నాడు, ఈ మోసంలో మనం ఎందుకని భారతీయ జనతా పార్టీ వాళ్ళు పట్టుకోవడానికి కూడా సిద్ధంగా లేరు. కానీ అమాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పెట్టమంటే అక్కడ సంతకం పెట్టేటట్టున్నాడు. మరి ఏందో, మరి ఏమి ఇస్తున్నారో ఏమో ఆయనకి మాకు తెలియదు. ఈ రకంగా హామీలు ఇచ్చి ఎగ్గొట్టి మహానాడు అని పెట్టాడు. ఎక్కడ పెడతానంటే కడపలో పెడతా అంట. మహానాడులో ఏం చెప్పారండి? ఆ ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాను మళ్ళా హామీ ఇచ్చాడు లోకేష్. మళ్ళా హామీ ఇచ్చాడు, అన్నీ అమలు చేస్తాం. ఇప్పుడు దాకా ఏం చేశా? మళ్ళా హామీలు అమలు చేస్తామని హామీ ఇచ్చాడు. మళ్ళా మహానాడులో మళ్ళా హామీ ఇస్తాడు. ఎప్పుడు హామీలు ఇవ్వటమే తప్ప హామీలు నెరవేర్చినటువంటి చరిత్ర నారా చంద్రబాబు నాయుడు గారికి జీవితంలో లేదు. అదేదైనా ఉందంటే గర్వంగా గుండె మీద చెయ్యి వేసుకొని చెప్పండి, అది జగన్మోహన్ రెడ్డి గారికి, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఉంది.
మనందరం కూడా చూసాం, మోసపోయాం అనేది స్పష్టంగా కనపడతా ఉంది. ఒక్క పెన్షన్ తప్ప నిజంగా మన నియోజకవర్గంలో పేదవాళ్ళకి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు రాజధానిలో ప్లాట్లు ఇచ్చాడు. అవన్నీ కూడా క్యాన్సిల్ చేయటం జరిగింది. ఎంత అన్యాయమో ఒకసారి మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంతవరకు కూడా అది క్యాన్సిల్ చేసిన తర్వాత ప్లాట్లు ఇస్తాం అని చెప్పి ఏమన్నా ఆలోచించిందా తెలుగుదేశం పార్టీ? లేదు. వాళ్ళు
ఇవాళ ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నాలుగో తారీఖున జరగబోవు వెన్నుపోటు దినం రాష్ట్ర వ్యాప్తంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చింది. ఈ కార్యక్రమాన్ని ప్రతి నియోజకవర్గంలో కూడా కార్యకర్తలంతా కలిసి ప్రస్తుత ప్రభుత్వం సామాన్య మానవుడిని, ప్రజలకి ఇచ్చిన వాదా వాగ్దానాల్ని ఏ విధంగా మైమరిచి వెన్నుపోటు పొడిచిందో ఆ దానికి నిదర్శనంగా అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. అందుకు గాను ఇవాళ వివిధ ప్రాంతాల నుంచి కాన్స్టిట్యున్సీలో ఉన్న ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ కానీ, గ్రామ వార్డు కమిటీలు కానీ, మండల కమిటీలు కానీ, రెండు టౌన్లు కమిటీలు కానీ అందరూ కూడా విశేషంగా మా సభ్యులు హాజరవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం నుంచి ఇక్కడే నాంది పలుకుదాం. mangalagiri మార్పుకి, ఈ వెన్నుపోటు రాజకీయాలకి మనం అందరం కూడా ముక్త కంఠంతో వ్యతిరేకించే విధానాన్ని మనం ఇక్కడి నుంచే ప్రారంభిద్దామని ఒక స్లోగను మేమందరం కూడా.